హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి అందరికీ అందుబాటులో దొరికే ఎగ్ కర్రీయే. ఎగ్ కర్రీ ఏందబ్బా ఎలా ఉంది అనిపిస్తుంది, కానీ అద్భుతమైన టేస్ట్తో నోరూరించే విధంగా ఎగ్గుతో మటన్ని చికెన్ని కూడా తలదన్నే విధంగా ఉంటుంది. వీడియో విషయానికి వస్తే టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్ని వంటల్లో వేసుకునే మొత్తం వస్తువులే. ఈ వంట గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే అందరికి అందుబాటులో ఉండి కూడా ఇటువంటి వంట చేసుకునే వాళ్ళు చాలా తక్కువే. ఎగ్ అంటే ఎప్పుడు బాయిల్డ్ ఎగ్ చేసుకొని అది కర్రీగా చేసుకొని తినేవాళ్ళు చాలా ఎక్కువ. ఈ విధంగా చూడండి, ఈ వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు చూడండి. 5 నిమిషాల వీడియోనే టైం తీసుకొని హ్యాపీగా చూడండి. ఒక 5 నిమిషాలు హ్యాపీగా ఈ వంట అయితే ఇప్పుడే చేసుకుని తిందాం అనే విధంగా ఉంటుంది, నోరూరించే విధంగా టెంప్టింగ్గా. ఇంకపోతే బాండలు పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ ఒక్కరు ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేసుకొని తిరగబాతు దినుసులు వేసుకొని అలానే కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ బాగా రోస్ట్ చేసుకోవడమే. సింపుల్ విషయమే. ఒక్క 20 నిమిషాలు లేదా 15 నిమిషాల్లోనే వంట అయితే అయిపోతుంది. అన్నీ వేసుకున్నాక పసుపు కొద్దిగా, కొద్దిగా సాల్టు, అలానే ధనియాల పొడి, మిరప్పొడి అవి కూడా వేసేసుకొని ఒకేసారి అన్నీ కర్రీలో బాగా ఆ టమాటాలు అంతా బాగా పట్టేటట్టు ఆయిల్లో ఆ ఫ్రై బాగా చేస్తే ఆ ఫ్లేవర్ వచ్చే వాసన కావచ్చు, ఆ ఫ్లేవర్ కావచ్చు, అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది. మీరు లాస్ట్ వరకు కానీ చూస్తే ఖచ్చితంగా వెంటనే ఈ వీడియో అయిపోవడం ఎగ్ కర్రీ అయితే ఇంట్లో చేపిచ్చేస్తారు అనిపిస్తుంది నాకైతే. నాకు కూడా వీడియో వాయిస్ చెప్పేటప్పుడే అంత బాగా అనిపిస్తుంది, మళ్ళా చేసుకోవాలనిపిస్తుంది ఈ వీడియో. మెయిన్ ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. పోతే ఆ టమాటో అంతా బాగా ఆనియన్స్ అన్నీ బాగా ఉడికాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎగ్గు పగలగొట్టి దాంట్లో అట్టే వేస్తాం కాబట్టి ఈ పులుసు అంతా కూడా పీల్చుకునేస్తుంది. కొద్దిగా వాటర్ ఉంటే ఆ ఎగ్గు కూడా ఉడకాలి కాబట్టి బాగుంటుంది. అందుకు నేనైతే ఒక 2 గ్లాసుల వాటర్ వేసి అది కూడా బాగా చిక్కగా బాగా రెడీ అయ్యాక ఇంకైతే మనిషికి ఒక ఎగ్ అయితే పగలగొట్టి దాంట్లో వేసేసాను. ఇక్కడ మెయిన్ ఈ వీడియోలో ఈ పాయింట్ ఖచ్చితంగా గమనించండి. ఇంట్లో కొంతమందికి మరొక ఆడవాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు, ఈ వంట అయితే ఎక్కడైతే కోడిగుడ్డు కొడతామో అలానే వదిలేసేయాలి. ఆ పగలగొట్టి అక్కడే వేసేసి అది బాగా రోస్ట్ అయినాక మళ్ళీ తిప్పించాలి, లేకపోతే అదంతా చెదులు చెదులుగా వెళ్ళిపోతుంది. మనిషికి ఒక గుడ్డు లెక్కన వేయలేము, అప్పుడు అది అండా బజ్జీ అయిపోతుంది, అంత కర్రీలాగా అంతా పీస్ పీస్గా అయిపోతుంది. ఈ గుడ్డు గుడ్డుగా అట్టే రావాలంటే మీరు ఈ వీడియో అయితే ఓపికగా ఈ 5 నిమిషాలు అయితే చూడాలి. ఇకపోతే ఆయిల్ ఆ వాటర్తోనే ఆ ఎగ్గు మీద అలా వేస్తూ ఉంటే హీట్ అవుతుంది. చాలా సింపుల్, 10 మినిట్స్ లేదా 15 మినిట్స్లోనే వంట అయిపోతుంది. ఇంత సింపుల్గా అద్భుతమైన టేస్ట్తో.
ఇలాంటి వీడియోలు, ఇలాంటి ఐడియాస్ మన దగ్గర చాలానే ఉన్నాయి. మీరు కంటిన్యూగా వీడియోనైతే చూసి లైక్ చేసి, కొత్త వాళ్ళు చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని, ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ఇంట్లో కూడా హ్యాపీగా వండుకొని తినండి. ఇదో ఈ విధంగా ఒక 60% బాగా ఉడికాక రెండు గరిటెలతో తిప్పించుకుంటే అది పగలకుండా వస్తుంది. మనిషి మనిషికి ఒక్కొక్క పార్ట్ వేసేస్తే ఒక్కొక్క గుడ్డు అంతా దాంట్లోనే ఉంటుంది. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇంకా వంట అంతా కూడా అయిపోయి ఆ ఎగ్ రోస్ట్ అయితే నా సామిరంగా అసలు నోట్లో అయితే ఇప్పుడే నీళ్ళు ఊరిపోతున్నాయి చూస్తే. ఖచ్చితంగా మళ్ళీ రేపు తినేయాలనిపిస్తుంది. కానీ పెద్ద టూరే ప్లాన్ చేస్తున్నాను, ఒక 4 రోజులు టూర్కి వెళ్ళాలి కాబట్టి వచ్చినాకైతే స్టార్ట్ చేస్తాను. ఇకపోతే నా వంటలో గొప్పతనం ఏంటంటే ఉప్పు 10 సార్లు చూస్తాను. ఉప్పు ఏ వంటలో అయితే పర్ఫెక్ట్గా ఉంటుందో ఆ వంటని ఖచ్చితంగా సక్సెస్గా ముందుకు తీసుకొని వెళ్తాము. ఇంకపోతే వేడి వేడి అన్నంలో ఆ పొగలు వస్తూ ఉండే పొయ్యి కాడనే వేడి వేడి ఆ కర్రీ వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటే స్వామి అది అద్భుతము, అదరహో, సూపరు, అంత బాగైతే ఉంటుంది టేస్ట్ అయితే. మా వాడు కెమెరా తీస్తుంటే వాడికి నీళ్లు నవ్వులుతున్నాడు గబగబా తినాలని. చిన్నాడు, వాడికి అంత బాగా నచ్చింది. పిల్లకాయలు కూడా హ్యాపీగా తిన్నారు. దాదాపు 15 నిమిషాలు అయిపోయాయి ఈ వంటని. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, మీకు నచ్చితేనే, నచ్చకుండా నా కోసం లైక్ కాదు. ఈ వీడియో, ఈ వంట మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మటుకు దయచేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మీకు మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తాను. ఫుల్ టెక్నిక్స్తో వంటలు అయిపోయే విధంగా చాలా ఉన్నాయి. మనకు మానిటైజ్ హద్దు అనేది ఒక్కటి ఉంది కాబట్టి అది దాటేస్తే ఇంకా మంచి కంటెంట్స్తో, మంచి మంచి వీడియోస్తో నా పని కూడా కొద్దిగా స్లో చేసుకొని ఈ వీడియోస్ మీద ఎక్కువ టైం కేటాయించగలను. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. మా వాళ్ళు అయితే పిల్లలు హ్యాపీగా తృప్తిగా అయితే తింటున్నారు. ఎప్పుడు చేయలే కదా నాన్న ఈ విధంగా అంటున్నారు. మనం థాట్స్ ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఇలాంటి వీడియోస్ బయటకు వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్, జై హింద్.